నమస్కారాలు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి 50 రోజులు పూర్తయిన సందర్భంగా బాబు పాలన రాష్ట్ర పురోగతి వివిధ రంగాల ప్రతినిధులతో సమావేశం ఏర్పడడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, గడిచిన 5 సంవత్సరాలు జగన్ పరిపాలనలో అన్ని రంగాలు నష్టపోయినాయి. ఏ ఒక రంగం కూడా బాగుందని చెప్పడానికి వీల్లేదు. మరి అలాంటప్పుడు మేము ఒకటే ఈ సమావేశం ద్వారా ఆ రంగాల నిపుణులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి సలహాలు సూచనలతో మీ రంగాన్ని ఎలాగ అభివృద్ధి చేయాలని, అలాగే ప్రభుత్వం కూడా నష్టపోకుండా ప్రభుత్వం కూడా మేలు జరగాలని అనే సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈరోజు రాష్ట్రం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. అన్ని రంగాలు సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక విజనరీ లీడర్. ఈ రాష్ట్రాన్ని కాపాడాలని, అన్ని రంగాలు ముందుకు తీసుకెళ్లాలని ఆయన డే వన్ నుంచి శ్రమిస్తూనే ఉన్నారు. ఎలాగ ఈ రాష్ట్రాన్ని బయటపడాలని మేము ఒకటే కోరుతున్నాం. ఆంధ్రప్రదేశ్ ఎప్పటికీ నెంబర్ 1 రాష్ట్రంగా ఉండాలని, భారతదేశంలోనే గర్వించదగ్గ రాష్ట్రంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే 5 సంవత్సరాలు అన్ని రంగాల ప్రజలు చాలా ఇబ్బంది గురయ్యారు. సో దీనికి ఒక వేదికగా ఏర్పాటు చేసి భవిష్యత్తు కార్యాచరణగా ప్రభుత్వం ముందు నడిపించే బాధ్యత మీ పైన, నా పైన, మన అందరిపైన ఉంది. అలా ఈ కార్యక్రమానికి అందరినీ పిలిచాను, అన్ని రంగాల ప్రముఖులు పిలిచాను, ప్రజా సంఘాలు పిలిచాను. ఇప్పటికే ఈ కార్యక్రమం పోస్టరు గంటా శ్రీనివాసరావు గారు, వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు, వెలగపూడి రామకృష్ణ గారు, పల్లా శ్రీనివాసరావు గారు, విష్ణుకుమార్ రాజు గారు, అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారు అందరికీ చూపించడం జరిగింది. వాళ్ళందరూ ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం, కరెక్ట్ టైంలో చేస్తామని చెప్పి అభినందించారు. అదలా ఈ కార్యక్రమంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందు నడిపించడం కోసం తెలుగు శక్తి ముందు నుంచి కృషి చేస్తుంది. ఈ కార్యక్రమానికి అందరినీ రమ్మని చెప్పి పిలుస్తున్నాను. ఎందుకంటే ఇది నా ఇంట్లో పెళ్లి కాదు, మన రాష్ట్ర భవిష్యత్తు దశ దిశ మార్చి ఆలోచనలు మనందరిపైన ఉన్నాయి. ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడికి ఒక చేదోడు వారు ఉండి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకునే బాధ్యత మనందరిపైన ఉంది. నాడు స్వతంత్రం కోసం ఎలాగైతే పోరాడామో బ్రిటిష్ తరిమికొట్టాలని, మరి ఇలా జగన్మోహన్ రెడ్డి గారిని అదే పందాలో ఓడించి తెలుగు జాతి నిలబెట్టాం. గౌరవ పెట్టడం కాదు, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకునే బాధ్యత మనందరిపైన ఉంది. సో రేపు సమావేశంలో అందరూ రండి. అన్ని ప్రజా సంఘాలు అందరికీ ఇదే ఆహ్వానం మన్నించింది భావిస్తున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం మనందరి కార్యక్రమం. ఈ కార్యక్రమం జయప్రదం చేసి తెలుగు జాతి గౌరవం నిలబెడదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నిలబెట్టడం కోసం చంద్రబాబు వెంట మనందరం ఉన్నామని చెప్పడం కోసం మరొకసారి రుజువు చేసి ఈ రాష్ట్రం కాపాడుకుందాం. జై హింద్.